Andhra Pradesh ఎన్నికలకు ముందు ఓ వార్త చాలా పెద్ద ఎత్తున ప్రచారంలోకి వస్తోంది. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వస్తే తీసుకోబోయే నిర్ణయాలకు సంబంధించి చాలా కీలకమైన చర్చ జరుగుతోంది. ఏంటా కీలకమైన చర్చ? ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటూ తెలుగుదేశం పార్టీ హడావుడి చేస్తూ ఉన్న నేపథ్యంలో, దానిపైన ఒక దుష్ప్రచారం చేస్తూ ఉన్న నేపథ్యంలో, రేపొద్దున టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యాక్ట్ని, ఇప్పటివరకు భూములు పంపిణీ జరిగిన విధానాన్ని మొత్తాన్ని రివ్యూ చేయబోతున్నట్లుగా పార్టీకి సంబంధించిన వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. 17 లక్షల మందికి పైగా జగన్మోహన్ రెడ్డి సర్కార్లో చుక్కల భూములకు పట్టాలు ఇచ్చారు. అలాగే అసైన్ భూములకు సంబంధించిన వాళ్లకు ఆ భూములపైన హక్కులు ఇచ్చారు. ఈ 17.5 లక్షల ఎకరాల భూములపైన కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రివ్యూ చేయబోతోంది. అసైన్డ్ భూములు, చుక్కల భూములకు సంబంధించిన లబ్ధిదారులకు ఇప్పటికే ఇచ్చిన హక్కులు మళ్ళీ వెనక్కి తీసుకునే అవకాశం ఉంటుంది, వెనక్కి తీసుకునే ప్రమాదం ఉంటుంది. ఆ భూములు తమవి అని, ఆ భూములపైన తమకు హక్కు వచ్చిందని, ఆ భూముల్లో తాము అమ్ముకోవచ్చు, లేకపోతే తాకట్టు పెట్టుకోవచ్చు, లేకపోతే మార్టిగేజ్ చేసుకోవచ్చు అని భావిస్తూ వస్తున్న 17 లక్షల కుటుంబాలు ఇప్పుడు ఆందోళన చెందాల్సిన అవసరం ఖచ్చితంగా కనపడుతోంది. అదర్వైజ్ తెలుగుదేశం పార్టీ దానిపైన ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం కూడా కనపడుతోంది, ఒక భరోసా ఇవ్వాల్సిన అవసరం కూడా కనపడుతోంది. అదర్వైజ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కారణంగా మొత్తం ఏదో జరిగిపోయింది. సో ఇప్పటివరకు పంపిణీ చేసిన భూములు, లేకపోతే ఎవరెవరికైతే భూములపైన హక్కులు ఇచ్చారో వీటన్నిటిని కూడా రివ్యూ చేయాలని తెలుగుదేశం పార్టీలో చాలా తీవ్రమైన పెద్ద చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఇది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఒక కీలకమైన అంశంగా మారబోతోంది. దాంతోపాటు చాలా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో 30 లక్షల మందికి పైగా ఇళ్ల స్థలాలు ఇచ్చారు. సో ఇళ్ల స్థలాలు తీసుకున్న 30 లక్షల మందికి పైగా లబ్ధిదారులు ఇంకా గృహప్రవేశాలు చేయలేదు. కొన్ని చోట్ల ఇళ్ల నిర్మాణం పూర్తవుతుంది, కొన్ని చోట్ల ఇంకా ప్రారంభించలేదు, కొన్ని చోట్ల భూములు అలాగే ఉన్నాయి. అయితే టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మొత్తం వ్యవహారం పైన న్యాయ విచారణ చేయాలని ఆలోచన చేస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. ఈ 31 లక్షల మంది లబ్ధిదారులకు ఇచ్చిన భూములకు సంబంధించిన అంశం పైన న్యాయ విచారణ చేయడం ద్వారా సో ఇప్పటికే ఇచ్చిన పట్టాలను వెనక్కి తీసుకుంటారా, లేకపోతే ఆ పట్టాలను హోల్డ్లో ఉంచేసి మొత్తం భూములకు సంబంధించిన వ్యవహారం పైన విచారణ చేయబోతున్నారా అనేది అర్థం కాని పరిస్థితి కనపడుతోంది. ఈ పట్టాలు ఇచ్చిన సందర్భంగా వైసీపీ వాళ్ళు చాలా పెద్ద ఎత్తున భూములు కొనుగోలు చేసి ఆ భూముల్లో తక్కువ ధరలకు ఉన్న భూములు ఎక్కువ ధరకు పెంచుకుని వాళ్ళే ప్రభుత్వానికి ఇచ్చి సో అక్కడ ఇళ్ల స్థలాలు పంపిణీ చేశారంటూ తెలుగుదేశం పార్టీ మీడియా చాలా కాలంగా రాస్తూ వస్తున్న నేపథ్యంలో, చెప్తూ వస్తున్న నేపథ్యంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మొత్తం 31 లక్షల మందికి సంబంధించిన ఇళ్ల పట్టాలను క్యాన్సిల్ చేయడం ద్వారా ఈ భూములు ఎవరు కొన్నారు, ఎక్కడి నుంచి కొన్నారు, ఎంత కొన్నారు, వీటన్నిటిపైన కూడా సమగ్ర విచారణకు ఆదేశిస్తాము అనే భరోసాను కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వర్గాల్లో చర్చ చేస్తున్నారు. సో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 31 లక్షల మంది ఇళ్ల పట్టాలకు సంబంధించి ఆ పట్టాలు ఉంటాయా, లేకపోతే ఆ పట్టాలు క్యాన్సిల్ చేస్తారా అనే ఒక సందిగ్ధ పరిస్థితి అయితే గ్యారంటీగా కనపడుతోంది. అమరావతి భూముల విషయంలో ఏ రకంగా అయితే రైతులు ఇప్పుడు తాము భూములు ఇచ్చాము, తమకు ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు, ఇంకేదో ఇంకేదో ఇంకోటి మాట్లాడుతున్నారు, అదే పరిస్థితి 31 లక్షల మంది లబ్ధిదారులు కూడా జరగబోతోంది. 31 లక్షల మంది లబ్ధిదారులు కూడా ఆ తరహా పరిస్థితిని ఎదుర్కోబోతున్నారు. తమ చేతిలో ఉన్న పట్టా, తమది అనుకుంటున్న భూమి, తమది అనుకుంటున్న ఆస్తి, తమది అనుకున్న ఇళ్ల స్థలం తమది కాకుండా పోయే పరిస్థితి రాబోతుందా లాంటి చర్చ జరుగుతోంది. దీనికి కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా కోడవుతున్నాయి. ఎగ్జాంపుల్స్ తీసుకుంటే ఎగ్జాంపుల్ నెంబర్ 1, అమరావతిలో భూములకు సంబంధించి అమరావతిలో 50,000 మందికి పైగా పేదలకు ఇళ్ల స్థలాల పంపిణీకి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే, సో ఆ ఇళ్ల స్థలాల పంపిణీ జరిగిన తర్వాత అక్కడ ఇంటి నిర్మాణాలు చేయొద్దు అంటూ మళ్ళీ కోర్టుకు వెళ్ళి మరీ ఆపారు. ఇప్పుడు కూడా ఆ ఇళ్ల స్థలాల పంపిణీ జరిగిన నేపథ్యంలో అమరావతిలో మంగళగిరి ప్రాంతంలో 50,000 మందికి ఇచ్చిన ఇళ్ల పట్టాలు ఇంకా కోర్టు తీర్పుకు లోబడి ఉన్నాయి. రేపొద్దున కోర్టు కనుక తీర్పిస్తే ఆ ఇళ్ల పట్టాలు క్యాన్సిల్ అయ్యే ప్రమాదం ఉంటుంది. సో ఈ కేసు దీంతో పాటు మరికొన్ని జిల్లాల్లో కూడా ఇళ్ల పట్టాలకు సంబంధించి కొనుగోలు చేసిన భూములపైన తెలుగుదేశం పార్టీ కేసులు వేసి ఉంది. ఈ కేసులు వేసి ఉన్న నేపథ్యంలో అమరావతినే ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నారు. అమరావతిలో ఇప్పుడు లబ్ధిదారులకు పట్టాలు ఇచ్చారు తప్ప అక్కడ ఇళ్లు ఇంకా ప్రభుత్వం కట్టించలేకపోతుంది. Because Telugu Desam పార్టీకి సంబంధించిన నాయకులు వేసిన కేసుల ఆధారంగా, ఆ కేసుల కారణంగా అక్కడ ఇళ్ల నిర్మాణం ఆగిపోయింది. సో అక్కడ భూములు ఇవ్వడం పైన కూడా తెలుగుదేశం పార్టీ అభ్యంతరం చెప్తుంది. అక్కడ భూములు ఇవ్వొద్దు అనే ఆర్గ్యుమెంట్ ఇంకా కోర్టులో ఉంది. కోర్టు కనుక భూములు ఇవ్వద్దని చెప్తే ఇప్పటికే ఇచ్చిన 50,000 మందికి సంబంధించిన పట్టాలు కూడా వెనక్కి పోయే ప్రమాదం ఉంది. అదే పరిస్థితి ఏ రకంగా 50,000 మంది అమరావతి ప్రాంతంలో ఇళ్ల పట్టాలు తీసుకున్న వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఇంకా గాల్లో ఉందో, పట్టాలు తమవే కాదా, ఇల్లు తమకు వస్తుందా లేదా అనే ఆందోళన వారిలో ఉందో, మొత్తం రాష్ట్రంలోని 31 లక్షల మంది లబ్ధిదారులకు సంబంధించిన ఇళ్ల పట్టాలు కూడా ప్రమాదంలో పడబోతున్నాయి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మొత్తం పట్టాల పంపిణీ పైన, ఇక్కడ లబ్ధిదారులు ఎవరు అనే దానిపైన, ఎక్కడి నుంచి భూములు కొనుగోలు చేశారనే దానిపైన విచారణ చేయబోతోంది. విచారణ పేరుతో ఈ 31 లక్షల మంది లబ్ధిదారులను ఇళ్ల స్థలాలకు దూరం చేయబోతున్నారు అనే ప్రచారం జరుగుతోంది. సో దీనికి సంబంధించిన పాసిబిలిటీస్ కనపడుతున్నాయి. అమరావతిలో కేసు వేసి ఉన్నారు, ఇంకా చాలా భూములకు సంబంధించి కేసులు కూడా వేసి ఉన్నారు. సేమ్ టైం అసైన్డ్ భూములు, చుక్కల భూములకు సంబంధించి హక్కుదారులుగా ఉన్న వాళ్ళు కూడా తమ హక్కును కోల్పోవాల్సి వచ్చిన పరిస్థితి ఉంటుందేమో. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కొత్త విధానం ఇంకేదో ఇంకేదో అంటూ తెలుగుదేశం పార్టీ మాట్లాడుతున్న నేపథ్యంలో మీరు హక్కులు ఇచ్చారు, ఆ హక్కులు చెల్లవు కాబట్టి మొత్తం క్యాన్సిల్ చేసి దీని మొత్తం పైన ఒక రివ్యూ చేసిన తర్వాత మళ్ళీ మేము హక్కులు ఇస్తామని చెప్పే ప్రయత్నం చేస్తుంది. దాని ద్వారా ఇమీడియట్గా ఇప్పటికే వాళ్ళ చేతిలో ఉన్న హక్కుల్ని వెనక్కి తీసుకునే ప్రయత్నం ప్రభుత్వం చేయొచ్చు లాంటి ప్రచారం కూడా జరుగుతుంది. సో దీనికి సంబంధించిన వాస్తవం ఏంటో అవాస్తవం ఏంటో మనకు తెలియదు, కానీ దీనికి సంబంధించిన పాసిబిలిటీస్ అయితే గ్యారంటీగా కనపడుతున్నాయి. పాసిబిలిటీస్ గ్యారంటీగా కనపడుతున్నాయి. ఎందుకంటే ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇంకేవో చేయాలంటే అసైన్డ్ భూములు అయితే ప్రభుత్వాలు ఈజీగా తీసుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. అసైన్డ్ భూములపైన హక్కు ప్రభుత్వాలకు ఉంటుంది, వాటిని అనుభవించే వాళ్ళు ఎవరైనా సరే. బట్ జగన్మోహన్ రెడ్డి సర్కారు వాటిపైన హక్కు కూడా అసైన్లకు ఇచ్చింది. సో అప్పుడు అసైన్ భూములు నేరుగా ప్రభుత్వం తీసుకోవడానికి సంబంధించిన ఆస్కారం లేదు. ఈవెన్ చుక్కల భూములకు సంబంధించి కూడా నేరుగా ప్రభుత్వం అక్వైర్ చేయడానికి సంబంధించిన అవకాశం లేదు. మిగతా పట్టాదారు రైతుకు ఏ రకమైన హక్కులు అయితే ఉన్నాయో ఈరోజు చుక్కల భూములు సాగు చేసుకున్న వాళ్ళకు, అసైన్ భూములకు సంబంధించిన వాళ్ళకు కూడా అవే హక్కులను జగన్మోహన్ రెడ్డి సర్కార్ ఇచ్చిన నేపథ్యంలో రేపొద్దున ప్రభుత్వానికి ఈ ల్యాండ్ అక్విజిషన్ అనేది కూడా ఇబ్బందిగా ఉంటుంది. అటువంటి ఇబ్బంది నుంచి తప్పించుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన 17.5 లక్షల ఎకరాలకు సంబంధించిన భూములపైన వాళ్ళ హక్కుల్ని తొలగించడానికి సంబంధించిన ప్రయత్నం చేయొచ్చు లాంటి ప్రచారం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఎన్నికల్లో కీలకమైన పాత్ర ఈ పర్టికులర్ అంశం పోషించే అవకాశం ఉంటుంది. ఒకటి, 31 లక్షల మంది ఇళ్ల పట్టాలు వాళ్ళకు ఉంటాయో లేదో తెలియని ఒక పరిస్థితి. రెండు, 17.5 లక్షల మంది ఎవరైతే భూములపైన హక్కు కలిగి ఉన్నారో జగన్మోహన్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత వాళ్ళ భూములపైన హక్కు కూడా ప్రస్తుతం ప్రమాదంలో ఉన్న వాతావరణం కనపడుతుంది. సో దీనికి సంబంధించి ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మీతో షేర్ చేసుకుంటాను.